స్టార్టింగ్ లో మీరు సెలెక్ట్ అయ్యారు వన్ వన్ బై వన్ వన్ బై రీచ్ వెళ్తున్నారు అదే మంచి సాంగ్స్ పాడుకుంటూ స్టెప్ బై వెళ్తున్నారు సో మీకు ఓవరాల్ జర్నీలో ఈ సాంగ్ నా మొత్తానికి టర్న్ తిప్పింది అనే దాంట్లో ఏమైనా ఉందా ఇండియన్ ఐడల్ లో ఫార్చునేట్లీ గాడ్స్ గ్రేస్ వల్ల ఏంటంటే ఎవ్రీ ఎపిసోడ్ సో ఇది నా బెస్ట్ ఎపిసోడ్ నా లైఫ్ లో ఒక మెమొరబుల్ ఎపిసోడ్ అని చెప్పి ఇంటికి వెళ్ళాను లైక్ ఎవ్రీ ఎపిసోడ్ తర్వాత బట్ నెక్స్ట్ ఎపిసోడ్ ఇంకా అంతకన్నా మంచి మెమొరీ అయింది సో చాలా చాలా రకాలుగా నేను ఎంత పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ని కలిసాను అండ్ వాళ్ళ టిప్స్ కూడా తీసుకున్నాను సో ఒక సాంగ్ అంటే లైక్ మల్టిపుల్ సాంగ్స్ ఉన్నాయి ఫస్ట్లీ నా లైఫ్ ఎక్కడ చేంజ్ అయ్యిందంటే ఒక ఫస్ట్ లో మనకి షో స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ ఎపిసోడ్ లో ఒక సాంగ్ పాడాను దానికి బాలకృష్ణ గారు వచ్చారనమాట గెస్ట్ కింద సో ఆయన పాటే పాడాను అది శ్రేయా ఘోషాల్ గారు ఒరిజినల్ గా పాడిన పాట సో అది తమన్ సార్ కి చాలా నచ్చి నేను నువ్వు పాడింది ఒక క్లిప్పింగ్ నేను శ్రేయా ఘోషాల్ కి పంపిస్తాను అని చెప్పారు సో చెప్పినప్పుడు ఓకే సార్ థ్యాంక్ యూ అన్నాను కానీ ఆవిడ వింటారా విని రెస్పాన్స్ ఇస్తారా అని ఒక ఉండేది నేను టోటల్ గా మర్చిపోయాను అండ్ నెక్స్ట్ ఎపిసోడ్ లో సార్ నిజంగానే తీసుకొచ్చారు మేడం దగ్గర నుంచి బికాస్ ఆవిడకి నేను భక్తురాలిని నిజంగా శ్రేయోషాల్ గారికి సో ఆవిడ క్లిప్పింగ్ నిజంగా ఆ సౌజన్యను బాగా పాడేవు నీ వాయిస్ అలా స్వీట్ గా ఉంది అనేసరికి ఐ కుడెంట్ నో అండర్స్టాండ్ లైక్ ఇక్కడ ఉన్నాను నిజంగా దిస్ ఇస్ హ్యాపెనింగ్ అని సో అదొక ఇన్సిడెంట్ అయితే ఇంకొకటి చంద్రబోస్ గారు వచ్చారు మా ఎపిసోడ్ కి అండ్ అప్పుడే రీసెంట్ గా ఇంకొక ఆస్కార్ అవార్డ్ వచ్చింది అండ్ ఆయన ఏమన్నారంటే ఈ ఎపిసోడ్ లో నాకు ఫేవరెట్ గా నా ఫేవరెట్ కంటెస్టెంట్ కి నా ఫేవరెట్ పర్ఫార్మెన్స్ కి నేను నాటు నాటు ఏ పెన్ తో రాశాను ఆస్కర్ విన్నింగ్ పెన్ పెన్ గిఫ్ట్ ఇస్తానన్నారు సో అది కూడా లక్కీగా నాకు వచ్చింది సో అది ఒక మెమరబుల్ థింగ్ యూనో ఆస్కర్ విన్నింగ్ పెన్ నా ఇంట్లో సేఫ్ గా జాగ్రత్తగా ఉంచుకున్నాను అండ్ ఇంకొకటి చిత్రమ్మ గారు ఎపిసోడ్ ఆవిడది వన్ ఆఫ్ ద టఫెస్ట్ సాంగ్స్ ఆవిడ ముందు పాడాను దానికి ఆవిడ స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు సో దీస్ ఎప్పటికీ మర్చిపోలే ఇంకా లైఫ్ లో మించి ఇంకా ఎప్పుడు ఎందుకంటే ఒకే స్టేజ్ మీద ఒకే టైం లో ఇంత మంది మనం వెళ్ళే లో ఒకసారి చిత్రకరణ కలవచ్చు టిప్స్ తీసుకోవచ్చు లేదా కలవచ్చు కానీ అందరినీ ఒకేసారి అంటే ఇప్పుడు చూసుకుంటే మన ఎన్టీఆర్ గారిని అన్నారు బాలకృష్ణ గారి నుండి కంటిన్యూ అందరూ మీకు అల్లు అర్జున్ గారి వర్క్ వాళ్ళని చూస్తామా అనుకునే వాళ్ళ నుండి మన పేరు మన గురించి ప్రశంసలు ఎగ్జాక్ట్లీ అండ్ లాస్ట్ ఫై అల్లు అర్జున్ గారు చెప్పిన అసలు మర్చిపోలేను నిజంగా మీలాంటి వాళ్ళు బయటకు వచ్చి పాడుతున్నందుకు నాకు హ్యాపీగా అంది నువ్వు అయింది నువ్వు విన్ అయినందుకు నాకు హ్యాపీగా అన్నారు సార్ సో చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఎందుకంటే నీలాగా ఆఫ్టర్ మ్యారేజ్ కూడా ఇన్ లాస్ సపోర్ట్ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే బయటకు వచ్చి ఏదైనా అని అన్నారు నిజంగా లేదో ఆయన చాలా చెయ్యు ప్రాని అండీ అంటే ఈ రోజుల్లో ఆడపిల్లలు బయటకు రావడానికి ఆలోచిస్తున్నారు అలాంటిది పెళ్లి అయిపోయిన తర్వాత ఇంకెందుకు లే ఫ్యామిలీకి నచ్చదు అత్తరింటికి నచ్చదా అని లైట్ తీసుకున్న స్టేజ్ నుండి మనం ఒక స్టేజ్ మీదకి వెళ్ళి దాంట్లో ఒక బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వడం అనేది లేదండి దాంతో నేనంటే ఐ హావ్ డాటర్ సో తనకి అప్పుడు హాఫ్ ఇయర్స్ అంతే సో ఆ లో నేను తన్ని వైజాగ్ లో వదిలేసి నేను ఒక త్రీ ఫోర్ మంత్స్ ఇక్కడ ఉన్నాను హైదరాబాద్ లో త్రీ ఫోర్ మంత్స్ యా కంటిన్యూస్ గా సో అక్కడికి వెళ్ళడానికి నేను వెళ్ళడానికి అయ్యేది కాదు అప్పుడప్పుడు తనే నన్ను చూడడానికి వచ్చేది ఫ్యామిలీతో సో అదంతా చూసి నిజంగా హీ వాజ్ వెరీ అబ్జర్వెంట్ అక్కడ స్టేజ్ పైన నేను మిడ్ నైట్ షూటింగ్ అవుతుంది కదా నేను పడుకో పెడుతున్నాను సో అదంతా చూసి ఆయన నువ్వు ఒక పక్క మదర్ రెస్పాన్సిబిలిటీస్ చేస్తూ మళ్ళీ సింగింగ్ కాంపిటీషన్లో ఉంటూ సో ఇట్ వాజ్ అ వెరీ టఫ్ జర్నీ ఫర్ మీ ఎందుకంటే ఇలా మైండ్లో ఒక అపరిచితులాగా స్విచ్ అవుతూ ఉండాలి ఒక పక్క కంటెస్టెంట్ ఒక పక్క ఒక మదర్ ఒక మళ్ళీ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ సో బట్ ఐమ్ వెరీ ఫార్చునేట్ ఎందుకంటే నా బోత్ ఫ్యామిలీస్ చాలా సపోర్ట్ చేశాయి మై ఇన్లాస్ కానీ మై మా పేరెంట్స్ కానీ

ఒప్పించి చేసుకోవడం లవ్ మ్యారేజ్ చేసుకోవచ్చు కానీ ఇక్కడ చేయగలిసాను బికాజ్ నిజంగా మీరు అన్నట్టు లవ్ మ్యారేజ్ చేసుకుని వితౌట్ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే అసలు నేను నాకు సాధించడానికి అయ్యేదే కాదు ఏమి చాలా ఎందుకంటే ఆ ఏజ్ లో పాపని ఎవరి దగ్గర వదలలేదు జతమిడనని వరమిడవా తగుచోడాన కడ కుంగున ముడిపడవా సుకుమారి సిరులు నను నిలు వెళ్ళా పెన వేసుకుని మహారాజుని మరపించిని మహత్తులో పడి బందీ నయ్యానే ఏటవుతానే సూపర్ సూపర్ థ్యాంక్ అండ్ అంటే ఇంకా ఫైనల్ కి అంటే ఫైనల్ కి వెళ్ళిపోతాం డైరెక్ట్ గా గ్యాప్ లో చాలా జరిగింది అంటే ఫైనల్ వరకు వెళ్తానని ఊహించారు ఫస్ట్ అయితే లేదండి టాప్ ట్వెల్వ్ కి వచ్చాక అదే పెద్ద స్టెప్ నాకు ఎందుకంటే చాలా ఇయర్స్ తర్వాత ఇక్కడ వరకు రావడం ఇస్ అ వెరీ బిగ్ థింగ్ అనుకున్నా ఇక్కడికి వచ్చి రెండు మూడు పాటలు పాడేసి మంచిగా బాగా పర్ఫార్మ్ చేసి వెళ్ళిపోవాలి అంతే ఎలిమినేట్ అయినా కూడా నా బెస్ట్ ఇచ్చేసి వెళ్ళిపోవాలనుకున్నాను ఎందుకంటే ఓట్స్ అండి మొత్తం సీజన్ అంతా ఓట్స్ మీద బేస్ అయి ఉంటుంది సో ఆడియన్స్ కి ఎవరు నచ్చుతారు అనేది మాకు ఐడియా కూడా లేదు సో ఓట్స్ ఎలా వచ్చినా కూడా బెస్ట్ పర్ఫార్మెన్స్ అయితే నేను ఇవ్వాలి అనుకున్నాను టాప్ ట్వెల్వ్ వచ్చాక ఐ వాంటెడ్ టు మెల్లిమెల్లిగా ఒక్కొక్క ఎపిసోడ్ అవుతాను కొద్ది టాప్ ఫైవ్ ఫినాలేకి వెళ్తారు సో ఆ లో ఉండాలి ఎందుకంటే నా లైఫ్ లో ఎప్పుడు ఫినాలే వరకు నేను ఏ రియాలిటీ షోలోని వెళ్ళలేదు సో ఫైవ్ లో ఉండాలి అంతే అనుకున్నాను సెమీఫైనల్స్ నుంచి నేను ఫినాలేకి వెళ్ళగానే చాలు ఇక్కడ ఇంకా నాకు ఏ గోల్స్ లేవు ఇదే నా విన్నింగ్ సో ఈ ఫైవ్ టాప్ ఫైవ్ రాగానే ఇదే నా విన్నింగ్ మూమెంట్ చాలా అనుకున్నాను అయిపోయింది అసలు ఏ ప్రెషర్ లేదు ఫినాలిలో లో పర్ఫామ్ చేస్తున్నప్పుడు ఏ టెన్షన్ లేదు ఏదో టాప్ ఫిఫ్త్ వచ్చినా చాలు హ్యాపీ అల్లు అర్జున్ గారి సాంగ్ పాడాను అండి ఒక మెడ్లీ కానీ గెస్ట్ వస్తారని ముందే తెలిసిపోతుందా ఎందుకంటే ఎవరు వస్తారో వాళ్ళ సాంగ్ ఏస్తారు ఇక్కడ మీకు యా వన్ వీక్ ముందు తెలుస్తుంది అంతే ముందు నుంచి మీరు ఆ సాంగ్ పాడితే బాగుంటదని లేకపోతే మీకు నచ్చి చేస్తున్నారు ఆ సాంగ్ సో బేసికల్లీ కొన్ని లిస్ట్ ఆఫ్ సాంగ్స్ మన వాయిస్ కి సూట్ అయ్యేది దాని ప్రకారం ఒక డిస్కషన్ అవుతుంది విత్ ద సింగర్స్ అండ్ విత్ ద మేనేజ్మెంట్ సో అలాగా ఎవ్రీ ఎపిసోడ్ కి ఒక్కొక్క సాంగ్ ఈ సాంగ్ అయితే తెన్ని వాయిస్ లో బాగుంటుంది అని ఒక ఒపీనియన్ ఉంటుంది స్టార్టింగ్ నుండి మిమ్మల్ని చూశారు కాబట్టి మీకు మీ వాయిస్ కి ఏ సాంగ్ అయితే సెట్ అవుతుందో ఫిక్స్ అయిపోతుంది అలాగా వాళ్ళు ఇస్తారు ఇంకా చాలా ఉంటాయి ఆ గెస్ట్ ఇది మీది సింక్ అయిపోతుంది సో బేసికల్లీ గెస్ట్ వస్తున్నప్పుడు అన్ని వాళ్ళ పాటలే పాడాలని అది మేము డిస్కస్ చేసుకుంటాం సైక్ సో సపోజ్ ఒక ఎపిసోడ్ లో నాని గారు వచ్చారు హీరో నాని ఈజ్ మై ఫేవరెట్ హీరో అన్నమాట సో ఇంకా మేము పాడినంత ఆయన పాటలే సో ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందు మాకు తెలుస్తుంది గెస్ట్ ఎవరు దాన్ని బట్టి వి సెలెక్ట్ ఆల్ ది సాంగ్స్ ఫర్ ద గెస్ట్ నాని గారు అంటే అదే మాక్సిమం అందరికీ చాలా ఇష్టం నేచురల్ స్టార్ అండ్ ఆయన గురించి పాడిన పాట ఇది నువ్వంటే నా నవ్వు సో అది ఆయన పాడ్ యా యా షూర్ షూర్ ఐ స్టిల్ కాంట్ ఫర్గెట్ దెన్ ఎందుకంటే అది పాడాక ఆయన అన్నారు నువ్వు నిజంగా పాడేవా ఒరిజినల్ ప్లే చేస్తారా అని అడిగారు సో వెరీ స్వీట్ యాడ్ పాడతాను ఇప్పుడు మాకు అలాగే అనిపిస్తుంది అయ్యా లేదు నువ్వంటే నా నవ్వు నేనంటే నేను నువ్వంటూ నేనంటూ లేమని అవునంటూ మాటెవ్వు నిజమంటూ నేను నేరాని దూరాలి నువ్వు పానని ఎటు ఉన్నా నీ నడక వస్తాగా నీ వెనక దగ్గర గారా నీ వేసే ప్రతి అడుగు ఎక్కడికో కాను అడుగు నీళ్లు చిన్న నీ వైపే చేరేను ఈ చినుకు ఆమేఘం విడిపోవసలే సూర్యుడితో జత కట్టి ఒకటవుతాయి నీడల్లో నలుపల్లి మల్లెల్లో తెలుపల్లి ఈ భూవికి వెలుగిచ్చే వరమే ప్రేమ నాని గారు ఆ డైలాగ్ వేసారంటే ఏముంది ఖచ్చితంగా అది మీరు పాడిన కన్నా మ్యూజిక్ లాగే అంటే రియల్ గానే ఆ సాంగ్ అలానే ఉన్నట్టుంది ఇంకా సాంగ్ మీ నోట్ అంట వింటున్నట్ అనిపిస్తుంది అంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి